దీన్ని కవర్ చేస్తున్న K6 ధన్యవాదాలు. మాకు ప్రతి సంవత్సరం మా తాత ముత్తాతల నుంచి అంక్సాపూర్ నుంచి మల్లన్నని పల్లకిలా నడుచుకుంటూ తీసుకొస్తారు. ఆ పాదయాత్రలో కూడా చాలామంది మొక్కుకున్న భక్తులు కొన్ని ఒక 700-800 మంది పాల్గొంటారు. సట్టి టైంలో శుక్రవారం రోజు నైటు తడపకలు వస్తుంది. ఇక్కడనే నిద్ర చేసి ప్రొద్దున శనివారం రోజు గంగా స్నానం చేసుకొని ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం తడపకలు మా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. దాదాపు ఒక 4-5 వేల మంది పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కూడా భక్తుల సంఖ్య పెరుగుతుంది. దానికి మేము కూడా ఇంకా ఎంతమంది భక్తులు వచ్చినా మా మున్నూరు కాపు సంఘం తరపు నుంచి ఇంకా పెద్ద ఎత్తున ఈ ఈ జాతరని నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
మాది తడపాకల గ్రామము. K6కు ఇక్కడ రావడం జరిగింది కాబట్టి, మరియు అంక్సాపూర్ నుండి నిన్న పాదయాత్రతో తడపాకలకు వచ్చి 3 రోజుల ముందు
3000 మంది.
నిన్న అంక్సాపూర్ నుంచి పాదయాత్రతో వచ్చి తడపాకల మున్నూరు కాపు సంఘము వద్ద వచ్చి నిద్ర చేసి ఈరోజు గోదావరిలో స్నానం చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంకు వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానము ప్రతి సంవత్సరం ఇట్లా జరపడం జరుగుతుంది. మున్నూరు కాపు సంఘము సభ్యులు అందరూ 2 రోజుల ముందు అతి సంఖ్యలో పాల్గొని అందరూ కట్టుబడి ఉండి ఈ అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. మరి K6కు ధన్యవాదాలు.
చెప్పేసి అందరూ.
మాకు మేము చిన్న ఉన్నప్పుడు సంది దాదాపు అంటే ఒక 150 సంవత్సరాల నుంచి వంశ పారంపర్యంగా కొనసాగుతున్న వాటిని మన సంత మల్లన్న మాకు పున్నం కంటే 2 రోజుల ముందు మా తడపక గ్రామానికి వచ్చి ఇక్కడ బస చేసి నైటు ప్రొద్దున శనివారం నాడు ఉదయం గంగా వద్దకు వచ్చి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇక్కడ మల్లన్న దేవుణ్ణి గంగా స్నానం చేయించిన తర్వాత మా తడపాకల మున్నూరు కాపు సభ్యులం అందరం కలిసి ఇక్కడ మహా అన్నదానాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాల్గొన్న మాకు ఏం ప్రాబ్లం లేదు. మేము ఇంకా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ సంత మల్లన్న భక్తులకు ఎంతో కొంగు బంగారంగా నిలుస్తుంది. కాబట్టి ప్రతి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగిస్తామని మా మున్నూరు కాపు సభ్యులము అందరం తెలియజేస్తున్నాం. జై సంత మల్లన్న.
ఇక్కడికి వచ్చినందుకు.
గట్టిగా.
మేము ఈ సంతమల్లన్న అనేది అంక్సాపూర్ నుండి గత సంవత్సరాలు మా తాతల నుండి వచ్చేస్తుంది.
150 సంవత్సరాలు సార్.
అప్పుడు దాదాపు కొంచెం కొంచెం తక్కువ ఉంటుండే, కానీ ఇప్పుడు వేల సంఖ్యలో వస్తున్నారు.
అన్ని మంచిగా అవుతున్నాయి. వచ్చినా మనకు పర్వాలేదు అనుర్రి.
ఇక ప్రతి సంవత్సరము మేము మున్నూరు కాపు సంఘం తడపాకాలు తరపు నుంచి అన్నదానము పెద్ద ఎత్తున జరుగుతుంది. వేలాది మందులు వస్తారు భక్తులు.
మేము చిన్న పిల్లగాండ్లప్పటి నుంచి భగవంతుడు వస్తున్నాడు మా దగ్గరికి, సేవ చేస్తున్నాము. కొద్ది కొద్ది మంది వస్తుంది, ఇప్పుడు బాగా పబ్లిక్ వస్తున్నది. ఇంతగానో పబ్లిక్ ఇప్పుడు 4-5 ఏళ్ళ సంది బాగా వస్తున్నది. ఎంత జగబెట్టినా కూడా సరిపోతలేదు. ఏదన్నా చేయగలిగితే మర్ర మేము హెల్ప్ చేస్తే మేము ఏదన్నా ఒకటి విగ్రహం కట్టుకోవాలనుకుంటున్నాం గుడి. ఆడ సంఘం తరపు నుంచి అందరం కలిసి కట్టుకుంటాం. సౌకర్యం అయితే ఇట్లా సౌకర్యంగా లేకపోతే భగవంతుడు ఇచ్చిన కొద్ది మేమే తీరదు.